హలో అండి, welcome back to all. ఈరోజు ఒక చిన్ని మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చానండి. కదంబవన వాసినికి కదంబ పూలతో అలంకరణ అండి. ఎంత బాగుందో చూసారా మా అమ్మవారు కదంబ పూలలో. అసలు చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనిపిస్తుందండి. అంత బాగున్నారు మా అమ్మవారు. సో ఒక 26 కదంబం పూలతో అమ్మవారిని ఇలా విశేషంగా అలంకరించుకున్నానండి. ఈ కదంబం పూలు వచ్చేసి మా చెల్లె వాళ్ళ ఇంట్లో కోసుకొచ్చాను కొరట్లలో. ఆ దీపం వెలుగులో అమ్మవారు కదంబం పూలలో అమ్మవారిని చూస్తూ ఉంటే నిజంగా చాలా ఆనందంగా ఉందండి. కదంబం పూల గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. లాంగ్ లెంత్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. ప్లీజ్ నా వీడియోస్ చూసి like, share, comment and subscribe my channel అండి. ఎలా అనిపించిందో ప్లీజ్ మా అమ్మవారు నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్. చూసారా, అమ్మవారు చూస్తుంటే తనివి తీరట్లేదండి, అంత బాగున్నారు అమ్మవారు. మీకు ఎలా అనిపించింది?